హాయ్ అందరికీ. ఇప్పుడు మనం Ascoril Syrup గురించి తెలుసుకుందాం. దీనిలో మూడు ముఖ్యమైన మెడిసిన్స్ ఉంటాయి. బ్రోమెక్సిన్ గొంతులోని బిగువైన శ్లేష్మంను సన్నగా చేసి బయటకు తేలికగా రావడానికి సహాయం చేస్తుంది. గేఫినెసిన్ దగ్గు తగ్గించి శ్లేష్మంను సులభంగా తీయడానికి ఉపయోగపడుతుంది. టెర్బుటలైన్ శ్వాస మార్గంలోని ఇబ్బందిని తగ్గించి శ్వాసను సులభం చేస్తుంది. కాబట్టి ఈ సిరప్ని జలుబు, దగ్గు, బ్రాంకైటిస్, ఆస్తమా లాంటి సమస్యల్లో డాక్టర్ సలహా మేరకు వాడతారు. జాగ్రత్తలు: తలనొప్పి, వాంతులు, వణుకు, హృదయం వేగంగా కొట్టుకోవడం వంటి సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు. అందుకే డాక్టర్ చెప్పిన విధంగానే తీసుకోవాలి. ఈ సిరప్ వేసుకుంటే దగ్గు పూర్తిగా మాయం అవుతుందని అనుకోకండి. ఇది లక్షణాలను తక్కువ చేస్తుంది, కానీ అసలు కారణానికి చికిత్స కావాలి. గర్భిణీలు, హృదయ సమస్యలున్నవారు, ఇతర మందులు వాడుతున్నవారు తప్పనిసరిగా డాక్టర్కు చెప్పి మాత్రమే వాడండి. ఇలాంటివి తెలుసుకోవాలంటే Telugu MediSense ని ఫాలో అవ్వండి.